కన్యా రాశి వారికి 29, 30 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటే కన్యా రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి. అలానే కాకుండా మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఏంటంటేనండి షాక్ అయిపోతారని చెప్పొచ్చు. నక్కతో ఒక తొక్కినట్టే మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుందన్నమాట. కన్యా రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే గనక వీరికి ఇక మంచి రోజులు స్టార్ట్ అయ్యాయని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే గనక వీరికి ఉండే కొన్ని రకాల కష్టాలు తీరాయి. వీరు పట్టిందల్లా అంటే బంగారంలాగా మారుతుంది. అలానే కాకుండా ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే గనకనండి మీకు నక్కతోక తొక్కినట్టే అని ఎందుకు చెప్పడం జరుగుతుందంటే గనక మనకి ఏంటంటే గనక వీరు చేసే ప్రతి పని కూడా అండి సక్సెస్ అవుతుంది, బాగా రాణించగలుగుతారు. మంచి పేరు ప్రతిష్టత, అలానే కాకుండా సంఘంలో మంచి గౌరవము, గుర్తింపు అంటే వీళ్ళు దక్కించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక నలుగురిలో ఇంకా అంటే చాలా అంటే ఎదుగుతారండి. వీళ్ళు ఏంటంటే కనుక నలుగురు వీరిని చూసి అసూయపడేలాగా ఏంటంటే కనుక వీరి ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. కష్టాలు ఏంటంటే కనుక తీరిపోతాయి. కష్టాలు తీరిపోయి అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ 2 రోజుల్లో మీకు అద్భుతాలు జరుగుతున్నాయి. రావాల్సిన డబ్బు వస్తుంది. సమయానికి ఏంటంటే కనుక డబ్బు అందుతుంది. కాబట్టి మీరు ఇంకా మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మనమే బాగుపడాలి, మనం ఏంటంటే కనుక మనమే తినాలి, మన కడుపే నిండాలి అనకుండా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ కన్యా రాశి వారండి. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తారు, మనం ఎంత బాగుంటామో మన చుట్టూగా ఉండేవాళ్ళు కూడా అంతే బాగుండాలి, అలానే మనం ఎంత నీట్గా ఉంటామో మన ఇల్లు కూడా అంతే శుభ్రంగా ఉండాలని కోరుకుంటారు. నీట్నెస్కి ఏంటంటే మారు పేరు ఈ కన్యా రాశి వారు. ఇంటిని ఎలాగైతే ఉంచుకుంటారో ఒంటిని కూడా అలాగే ఉంచుకుంటారో, ఒంటిని ఎలాగైతే అలంకరించుకుంటారో ఇంటిని కూడా అలాగే అలంకరించుకుంటారు. ప్రతీది కూడా ఏంటంటే కనుక క్షుణ్ణంగా పరిశీలిస్తారండి. ఏదైనా పనిని మొదలు పెట్టాలంటే కనుక ఆలోచించి ఒక్కసారి మొదలు పెడితే మాత్రం ఆ పనిని ఇంకా ఆపరనమాట. ఏది కూడా ఆలోచించకుండా, ఏది కూడా తెలియకుండా చెయ్యరు. ముందుగా దాని గురించి సెర్చ్ చేస్తారు, దాని గురించి తెలుసుకుంటారు, ఆ తర్వాత ఆ పనిని ప్రారంభించడం అనేది జరుగుతుంది. కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా దైవానుగ్రహం ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. వాడికి కూడా ఏంటంటే కనుక దేవుడు అంటే చాలా ఇష్టం ఉంటుందన్నమాట. అందుకే పూజలు, భక్తి అంటే వీళ్లకు ఎక్కువగా మక్కువ అనమాట. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుకనండి ఎవరైతే వీరిని ఇబ్బంది పెడతారో వారు లైఫ్లో ఎలాగో ఒక రకంగా ఏంటంటే కనుక చెడిపోతారండి. వీళ్ళు ఏంటంటే కనుక తప్పు చేయకపోయినా వీరి మీద నిందలు వేయటం, వీరిని ఇబ్బంది పెట్టడం, వీరిని బాధ పెట్టడం, అలానే కాకుండా ఈ కన్యా రాశి వారిని ఎప్పుడు కూడా ఏంటంటే కనుక హింసించటం ఇలా చేస్తారు కదా, వాళ్ళు భవిష్యత్తులో ఎప్పుడు ముందుకు వెళ్ళరండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక వారు బాగుపడరని మనం చెప్పుకోదగ్గ విషయం. ఇది కన్యా రాశి వారికి కూడా బాగా తెలుసుంటుంది. అలానే ఈ కన్యా రాశి వారికి ఏంటంటే చెప్పాలంటే శత్రువులు ఎక్కడ ఏముండరండి, వీరి మధ్యలోనే ఉంటారనమాట. వీళ్ళు వెంటే ఉండి వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు, వీళ్ళని బాధ పెడుతూ ఉంటారు. శత్రువులు ఏంటంటే కనుక వీరితో బాగుంటారు, వీరితో అన్ని కూడా ఏంటంటే కనుక ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఆ తర్వాత వేరే వాళ్ళకి చెబుతూ ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి, ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, జాగ్రత్త పడండి. మాట్లాడేటప్పుడు వీరికి కోపం చాలా తక్కువగా ఉంటుంది, వస్తే మాత్రం అస్సలు కూడా ఎవరిని వదిలిపెట్టారనమాట. కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడతారు. కష్టం ఎంత పడ్డా కానీ దానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఏంటంటే కనుక వీరు అందుకుంటారని చెప్పొచ్చు. కన్యా రాశి వారు చాలా టాలెంటెడ్ పర్సెంట్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా వీరిలో ఉండే ప్రతిభను వీరేంటంటే కనుక గుర్తించుకోరు. ఎదుటి వాళ్ళల్లో ఉండే ప్రతిభను ఏంటంటే కనుక ఈజీగా ఇలా చిటికేస్తే అంటే చిటికేస్తే సౌండ్ వచ్చేంత త్వరగా ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళల్లో ఉండే ప్రతిభను గుర్తిస్తారనమాట. అలానే కాకుండా ఏంటంటే అడ్వైజ్ ఇవ్వటం కానీ, అలానే కాకుండా ఏంటంటే ప్రోత్సాహం కల్పించటం కానీ, ఎవరైనా బాధలో ఉంటే ఆ బాధను తీర్చటం కానీ, ఆదరించటం కానీ, అభిమానించటం కానీ, అలానే కాకుండా ప్రోత్సహించటం కానీ కన్యా రాశి వారికి బాగా తెలుసు అని చెప్పొచ్చు. ఇంకా ఇక కన్యా రాశి వారికి ఏంటంటే కనుక 29, 30 తేదీల్లో ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. 29వ తేదీ వీరు లేచినప్పటి నుంచి కూడా మొదలుకొని సాయంత్రం వరకు కూడా అండి ఏంటంటే పనుల పరంగా కొంచెం బిజీ అయిపోతారు. అంటే పెండింగ్లో ఉండే పనులు కానీ వీరికి అంటే కొన్ని పనులు అంటే ఉన్నాయి, ఆ పనులు చేసుకోవాలి, అవి ఎప్పటి నుంచో అలాగే ఉండిపోతున్నాయి, ఆ పనులు పూర్తి చేయాలనేసి ఆ పనుల్లోనే ఏంటంటే కనుక టైం అంతా గడిపేస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక బయటికి వెళ్ళటం, పిల్లలతో అంటే ఎంజాయ్ చేయటం, ఫ్యామిలీతో అవుటింగ్కి వెళ్ళటం ఇలాంటివి చేస్తారు. కొంతమంది దైవ దర్శనానికి వెళ్ళటం, అలానే కాకుండా సొంత వాళ్ళ ఇంటికి వెళ్ళటం, బంధువులతో కలవటం ఇలా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలాగే ఇంకేంటంటే కనుక పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి పూర్తి చేసుకోవటం. ఇంకా తర్వాత ఏంటంటే కనుక కొన్ని ముఖ్యమైన పనులకు అంటే మీరు అంటే చక్కగా స్క్రిప్ట్ అనేది ఇలా రాసుకోవటం, ఏ పని ఎప్పుడు చేయాలో అనేది ఏంటంటే కనుక ఒక క్రమంగా అమర్చుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఆదివారం 29వ తేదీ మీకు బాగా కలిసి వస్తుంది. అంతా కూడా ఏంటంటే కనుక అనుకూలంగా ఉంటుంది. విపరీతంగా ఏంటంటే కనుక మీకు చెప్పాలంటే ధనాకర్షణ శక్తి అనేది జరుగుతుంది. అలానే కాకుండా మీరు నక్కతోక తొక్కినట్టే అండి. ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బు వస్తుంది. మీరు ఎవరికైతే అప్పుగా ఇచ్చారో ఆ డబ్బు మీ చేతికి అందుతుంది. డబ్బు రావటం వల్ల హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా డబ్బు రావటం వల్ల ఏంటంటే కనుక మీలో దిగులు బాధ అనేది తొలగిపోతుంది. అలానే కన్యా రాశి వారికి ఆదివారం బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. అలానే నలుగురిలో మీకు ఏంటంటే కనుక మంచి గౌరవం అనేది లభిస్తుంది. చీకొట్టిన వారు మిమ్మల్ని ఏంటంటే కనుక అభినందిస్తారు. అలానే ఏంటంటే కనుక మీకు అంటే చెప్పాలంటే కనుక వారి నుంచి మీకు ప్రశంసలు అందుతాయని చెప్పొచ్చు. అంటే ఈరోజు మీరు అంటే ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయటం, టైంని గడపటం ఇవంతా కూడా మనం చూడగలుగుతామండి. కానీ హ్యాపీనెస్ అనేది ఉంటుంది, ఎక్కడ కూడా సాడ్నెస్ ఉండదు. ఫ్యామిలీతో ఏంటంటే కనుక సమయాన్ని అంటే గడుపుతూ ఉంటారు. పనులన్నీ కూడా పెండింగ్లోనే పూర్తి చేసుకుంటారు. కొన్ని ముఖ్యమైన పనులు, పర్సనల్ పనులను కూడా మీరు అంటే కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా మీకు ఈ రోజంతా కూడా బాగుంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అంటే ఇలా ఏంటంటే కనుక అనారోగ్యము ఇవన్నీ కూడా ఏమీ లేదండి. బాగా ఈ రోజంతా కూడా గడుస్తుంది. ఈ రోజు ఎలా గడిచిపోయింది, ఈ రోజు ఎలా వెళ్ళిపోయింది అనేది కూడా మీకు ఏంటంటే కనుక అసలు అర్థం కాదనమాట. అయోమయ పరిస్థితులు ఉంటారనమాట. ఈ డే ఏంది ఇంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు కొంచెం అయోమయ పరిస్థితిలో ఉంటారు. ఇక ఆ తర్వాత 30వ తేదీ అంటే సోమవారం ఉంది కదా, ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఏంటంటే కనుక రావాల్సిన డబ్బు వస్తుంది కాబట్టి నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. వ్యాపారం చేయడానికి ధనాన్ని మీరు ఏంటంటే కనుక ఒకరి నుంచి అంటే తీసుకోవాలనుకుంటున్నారు, అప్పు చేయాలనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్లకు డబ్బు చేతికి అందుతుందండి. అది కూడా చెప్పాలంటే ఒక రకంగా నక్కతోక తొక్కినట్టే. చాలా రోజుల నుంచి డబ్బు కోసం మేము ప్రయత్నిస్తున్నామండి, వాళ్ళని వీళ్ళని అడుగుతున్నాం కానీ ఎవరు మాకు అప్పుగా డబ్బు ఇవ్వట్లేదని బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అప్పుగా డబ్బు ఏంటంటే కనుక రావటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మీ బంధువర్గంలో మీకు తెలిసిన వాళ్ళే అప్పుగా డబ్బిస్తారండి. అలానే ఏంటంటే కనుక ఆ డబ్బు రావటం వల్ల చిన్న చిన్న వ్యాపారాలు చేయాలనుకునేవారు, అలానే కాకుండా కొన్ని ముఖ్యమైన పనులు చేయాలనుకున్నారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే దినదిన అభివృద్ధి చూడగలుగుతారు. డబ్బు వస్తుంది కాబట్టి వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అలానే కాకుండా డబ్బు వచ్చింది కాబట్టి ఉన్న వ్యాపారంలోనైనా సరే డెవలప్ అనేది చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బు పరంగా ఇబ్బంది అయితే లేదండి, బాగుంటుందని చెప్పొచ్చు. ఇంకా తర్వాత కొన్ని కష్టాలు అయితే ఉన్నాయండి ఈరోజు 30వ తేదీన. కష్టాలంటే కనుక చెప్పాలంటే ఒక రకంగా కొంచెం దిగులు ఆలోచన, అలానే కాకుండా తెలియని ఒక భయము మీలో ఏంటంటే కనుక మీకు మీరే మీరు ప్రశ్నించుకుంటారు. అసలు ఏం చేయాలి, ఏం చేస్తే నేను లైఫ్లో ముందుకు వెళతా, ఏం చేస్తే నేను ఎదుగుతాను, ఏం చేస్తే నేను బాగుపడతాను అన్నట్టుగా మీలో ఏంటంటే కనుక మీకే క్వశ్చన్ మార్క్. కాబట్టి ఇది ఒక్కటి ఏంటంటే కనుక తీసుకొని మీరు కొంచెం ఆశ్చర్యపోతారు, కొంచెం బాధపడతారనమాట. ఇంకా తర్వాత మనం కనుక గమనించుకున్నట్టయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బాగుంటుంది. పనులు చేసే దగ్గర మంచి ప్రశంసలు లభిస్తాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. పని ఏంటంటే కనుక చేసి చేసి అలసిపోతారు. ప్రెషర్ కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. బాస్ నుంచి ఎన్ని ప్రశంసలు వచ్చినా కానీ పని పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ పరంగా కూడా బాగుంటుందండి. ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఏంటంటే కనుక బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే ఏంటంటే ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా కూడా బాగుంటుందండి. మీదే పై చేయి అవుతుందని చెప్పొచ్చు. విద్యలో కూడా బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఏంటంటే చదువుపై ఆసక్తి, ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక విద్యలో బాగా రాణించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీకు ద్రోహం జరుగుతుంది, మోసం కూడా జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక నమ్మించి మోసం చేసేవాళ్ళు చుట్టుపక్కల ఉన్నారు కాబట్టి వారిని కొంచెం అంటే గమనిస్తూ ఉండండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి, లేకపోతే భారీ మూల్యం చెల్లించాల్సిన అవసరం అనేది వస్తుందన్నమాట. అంటే ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా నడిచేటప్పుడు ఇలా ఏంటంటే కొంచెం చూసుకుంటే సరిపోతుంది. మీరేంటంటే కనుక వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ వేసుకోండి, మీకే మంచిది. ఇక ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు అయితే పాటించండి. కోర్టు కేసుల పరంగా మీదే పైచే అవుతుంది. వ్యాపారం, వృత్తి, ఉద్యోగం అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. కానీ పని పెరుగుతుందండి. పని పెరుగుతుంది కాబట్టి కొంచెం ఏంటంటే అలసిపోవటము, ఎడమ చేతి బాగా లాగటము, మెడనరాలు ఇలా లాగటము, కొంచెం ఏంటంటే పని చేసి చేసి ఒత్తిడి వల్ల అలా జరుగుతుంది. కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఎక్కడైతే ఇంకా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఎక్కడ పని చేస్తారో, ఎక్కడైతే మీరుంటారో అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ కన్యారాశి వారికి ఏంటంటే కనుక సైలెంట్గా ఉండటం అంటే ఇష్టం. అంటే ఎక్కువగా ఆడంబరంగా కాకుండా మన పని మనం ఏదో చేసుకోవాలి, గమ్మునైపోవాలి. కొంచెం ఏంటంటే కనుక కాముగా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అని కోరుకునే రకం. ప్రశాంతతను కోరుకుంటారండి. గంభీరంగా కాకుండా ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా జీవించాలి. తిన్న కాడికైనా సరే ఏంటంటే కనుక హెల్దీ ఫుడ్ని తినాలి, హెల్దీ లైఫ్ స్టైల్ని అంటే ఇలా లీడ్ చేయాలి. అలానే కాకుండా నలుగురిలో మనం మంచి పేరు ప్రతిష్టను సంపాదించుకోవాలి. అందరిలో మనం ఏంటంటే కనుక అంటే చులకనగా కాకుండా మనం కూడా ఏంటంటే కనుక చక్కగా ఎదగాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఈ కన్యారాశి వారు ఇలాగే ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత కన్యారాశి వారికి ఏంటంటేనండి ఈ 2 రోజులు బాగానే ఉంటుంది. ఈ రోజు సోమవారం ఉంది కాబట్టి వీలుంటే ఏంటంటే కనుక శివారాధన చేయటం, శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే శివుణ్ణి అంటే మీరు పూజించటం ఇలాంటివి చేస్తే ఇంకా మంచిదనమాట. ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరికైతే కన్యారాశిలో విపరీతంగా ధన సమస్య ఉంటుందో, ధనానికి సంబంధించిన సమస్యతో కొట్టుమిట్టాడుతున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరు ఏంటంటే ఇలా మనం ఒక చెంబడి నీళ్ళని తీసుకొని అందులో సుగంధం అంటే అత్తరు ఉంటుంది కదండి, అత్తరు మనందరికీ తెలిసింది కదా, అది నీళ్ళల్లో కలిపి ఏంటంటే కనుక ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం అంటారు కదా, అది కలగటానికి కన్యారాశి వారు సోమవారం పూట ఈ పనిని చెయ్యండి. అలా గనక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఏంటంటే కనుక అకస్మాత్తుగా ధనలాభం కలగటంతో పాటు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య ఖచ్చితంగా తీరిపోతుందని మనకు ఇలా మీ రాశి పరంగా చెప్పటం జరుగుతుందన్నమాట. మీకు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది, స్థితిగతుల్లో మార్పులు ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు. మిమ్మల్ని ఎంతైతే అవమానించాలనుకున్నారో వాళ్ళు అంతకంత అవమానపడతారు. మిమ్మల్ని ఎన్నైతే మాటలు అన్నారో వాళ్ళు అంతకంత అనుభవిస్తారండి. కాబట్టి ఏది కూడా మీ మనసుకు తీసుకోకండి. ఏది కూడా తీసుకొని కన్నీళ్లు పెట్టుకోవటం, చీటికి మాటికి ఏంటంటే కనుక ఏడవటాలు ఇలాంటివి చేయకండి. ధైర్యంగా ఉండండి. ఎంత ధైర్యంగా ఉంటారో మీ లైఫ్ అంత ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఏంటంటే కనుక ప్రతి దానికి కూడా అండి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు, కొంచెం అధైర్యపడుతూ ఉంటారు. ధైర్యంగా ఉన్నట్టు కనిపిస్తారు, కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అధైర్యం అంటే ధైర్యం కోల్పోతారు. అలా కోల్పోయి ఏంటంటే కనుక బాధపడతారు, ఆలోచిస్తుంటారు కదా. ఆలోచనను పక్కన పెట్టేసి చక్కగా మీరు దైవారాధన చేయటం, అలానే కాకుండా పనులన్నీ కూడా చకచక చేసుకోవటం ఇలాంటివి చెయ్యండి. మిమ్మల్ని ఇంకా టచ్ చేయటం కూడా ఎవరితరం కాదని చెప్పొచ్చు. అయినా ఇక్కడ ఏంటంటే కనుక మీ ఎదుగుదలని చూసి కొంతమంది ఓర్వలేరండి. మీకు నరదిష్టి పెట్టడం, మీ ఎదుగుదలని చూసి ఏడవటం, అలానే కాకుండా మిమ్మల్ని ఎదగకుండా ఆపటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎవరో కాదు, మీ చుట్టూదా ఉంటారు, మీ బంధువులే, ఇంకా ఇతరులు ఎవరు కాదండి. వాళ్ళే ఏంటంటే కనుక మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. వాళ్ళే ఏంటంటే కనుక మీరు బాగుండటం వాళ్ళకు ఇష్టం ఉండదు. అదే మీరు పాడైపోతే వారు సంతోషిస్తారని కూడా చెప్పొచ్చు. కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్.